ఎస్ఆర్ పాలసీ లేదు జగనన్న.
ఎస్ఆర్ పాలసీ లేదు జగనన్న. హలో.
పోరాడదాం,
పోరాడదాం, పోరాడదాం, దేశం కోసం పోరాడదాం.
We want We want
justice. justice.
ఎవరు ఐదు ప్లేస్మెంట్ టెంట్లోకి వచ్చే ప్రసక్తే లేదు. మేము ఒక్కసారి సమ్మెలో కూర్చున్నాము. మా సమ్మె విరమించేంత వరకు స్కూల్ మొహం చూడడం అనేది జరగనే జరగదు. ఈ రోజు టీచర్స్ అయినా, సిఆర్టీస్ అయినా, పార్ట్ టైం వాళ్ళైనా, అవుట్సోర్సింగ్ వాళ్ళైనా అందరికీ ఇదే నిర్ణయమే. మా స్కూల్ నుంచి వర్కర్స్ అందరూ వచ్చారు. అదే చెప్తున్నా, అదే అందుకని చెప్తున్నా. నాన్ టీచింగ్ వాళ్ళందరూ మా స్కూల్లో వర్కర్స్ అందరూ కూడా వచ్చేస్తున్నారు. కుక్స్ వచ్చినారు, స్వీపర్స్ వచ్చినారు, డే వాచ్మెన్, నైట్ వాచ్మెన్ అందరూ అటెండర్తో సహా 7 మంది ఉంటే 7 మంది ఈ రోజు టెంట్లో ఉన్నారు. నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను వాళ్ళని. వాళ్ళకి తెలియదు, మనం చెప్తే మనం ఇచ్చే భరోసాను బట్టి వాళ్ళు ఈరోజు టెంట్లో కూర్చుంటున్నారు. వంట ఆపేస్తున్నారు వాళ్ళు. మేడం మీరు చెప్తున్నారు, రేపటి నుంచి మేము వంట చేసే ప్రసక్తే లేదు. మాకు ఫస్ట్. కాబట్టి ఇదే స్ఫూర్తిగా ఒక్కరి స్ఫూర్తితోనే, ఒక్క అడుగుతోనే, ఒక్క ఉద్యమం జరుగుతూనే ప్రతి ఉద్యమం కూడా మొదలవుతుంది. కాబట్టి ప్రతి నాన్ టీచింగ్ స్కూల్ వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయండి. మనం అంతా చదువుకున్న వాళ్ళమే, ఎవరిని ఎలా మనం వశపరచుకోవాలో మనకు తెలుసు. కాబట్టి వాళ్ళతో ఏదో రకంగా మాట్లాడి ప్రతి ఒక్క ఎంతమంది అయితే నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ స్కూల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా రేపు టెన్త్లోకి తీసుకొని రావాలని అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు మాట్లాడే బాధ్యత తీసుకోండి. నాకెందుకులే ఒకరు చూసుకుంటారు, ఇద్దరు చూసుకుంటారని కాకుండా ప్రతి ఒక్కరు భరోసా ఇవ్వండి, ధైర్యం ఇవ్వండి. రండమ్మా, మనం కూర్చుకుంటే మనకు న్యాయం జరుగుతుందని మాట్లాడండి. కాబట్టి అందరినీ కూడా తీసుకొని వస్తారని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరు కూడా విజయవాడ రావడానికి సిద్ధపడుతున్నారని ఇప్పటికీ నమ్ముతున్నాను.
ఖచ్చితంగా అందరూ
నిన్న రండమ్మా కూర్చోండి, కూర్చొని మాట్లాడించారు. భయభ్రాంతులకి గురి చెయ్యట్లేదు మిమ్మల్ని. ఈ వర్డ్ ముందు చెప్పారు, ఫస్ట్ ఈ వర్డే చెప్పారు సార్. మేమేం బెదిరింపులకు పిలిచలేదు, భయభ్రాంతులకు పిలిచలేదు. ఏదైతే KGBV secretary Madhusudan sir నుంచి వచ్చిన వర్డ్స్ మీకు చెప్పడానికి మేము గ్రూప్లలో పెట్టొచ్చు, అది వేరేలాగా వెళ్ళిపోతుంది, బెదిరిస్తున్న కిందికి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతోనే మేము పిలిపించాము. కాబట్టి వచ్చిన వాళ్ళకి క్లియర్గా చెప్తున్నాము, ప్రత్యామ్నాయం చేసుకుంటాము అని అడిగారు. అయితే తాళాలు హ్యాండ్ ఓవర్ చేసి ఒకరుండి ఒకరొద్దు, మొత్తం పోండి ప్రత్యామ్నాయం చేసుకుంటాం అంటే మొత్తం వెళ్ళిపోతాం, ఇచ్చేస్తాం తాళాలు అని చెప్పేసి అది నిన్న జరిగింది. కానీ ప్రిన్సిపల్స్ కానీ వాంటెడ్లీ ఏం పోలేదు, వాళ్ళు వాళ్ళ స్టాక్స్ అవన్నీ చూసుకోవాలి కాబట్టి వెళ్ళడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేయాలంటే స్టాక్ అవన్నీ ఏమీ అనలేదు సారు, ఒక్క వర్డ్ అనలేదు. ప్రత్యామ్నాయంగా చూసుకొని మేము జరుపుకుంటాము.
తాళాల గురించి భయపడతారు. ఏమవుతుంది?
అది డైలీ వేజ్.
మనమంతా ఆడ కనపడాలి సార్ SPD office దగ్గర.
ఉంటే ఉండలేకపోతే ఊరబీకుతాడంటాడు. ఎటుగాని జీతమండి నేనెట్లు బతుకుడండి, కాంట్రాక్టు వేతనము నా చేతికి అందదాయే. అధికారికి ఒక బుక్క, దోపిడోళ్ళకొక బుక్క, అటో బుక్క ఇటో బుక్క, నడుమ ఎండ నా డొక్క. ఎటుగాని జీతమండి నేనెట్లు కాంట్రాక్ట్ అన్న పని గంటలు ఎక్కువాయే.
నేను ఇంకొక టెంట్.
సగం జీతమిచ్చి నన్ను సర్దుకు పొమ్మంటున్నారు, సగము జీతమిచ్చి నన్ను సర్దుకు పొమ్మంటున్నారు. ఎటుగాని జీతమండి నేనెట్లు బ్రతుకుడండి, కాంట్రాక్టు నౌకరండి కడుపసలు నిండదండి. కష్టమే.
We want! We want! Justice! We want justice!
అమలు చేయాలి.
అమలు
రెగ్యులర్ చేయాలి. అమలు చేయాలి.
సమ్మెకు వచ్చారు. ఫస్ట్ డే సచివాలయం వాళ్ళని పిలిపించుకున్నారు. వాళ్ళు ఒక్క రోజేమో చేశారా? ఒకే ఒక్క రోజు. నెక్స్ట్ డే గవర్నమెంట్ టీచర్లు ఎస్సీటీస్ ని పిలిపించుకున్నారు. వాళ్ళు 2 రోజులు వెళ్ళారు. మూడో రోజుకి మా వల్ల కాదని ఎంఈఓకి లెటర్స్ ఇచ్చేసినారు. గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళనే వాళ్ళు అట్లా చేస్తున్నప్పుడు మన రెసిడెన్షియల్ పిల్లలు మనల్ని భరించడం వాళ్ళ వల్ల అవుతుందా? ఒక్క రోజు కూడా కాదు. మనం ధైర్యంగా కూర్చున్నాము. వాళ్ళు ఎంత మనల్ని నిరుత్సాహపరచాలి అని చేస్తున్నారో తెలియకుండానే మనలో బలాన్ని పెంచుతున్నారు వాళ్ళు.
మేడం ఒక నిమిషం. వచ్చారు, చెప్తారు, వెళ్ళిపోతారు. పిల్లల రిజల్ట్ ఉంటుందా? ఉండదు. పర్సెంటేజ్ వస్తుందా? ఉండదు. అత్యంతలు ఎవరికి పడేది? వాళ్ళకు పడతాయి. కాబట్టి మీరు ఎలాంటి డిసప్పాయింట్ కావద్దు. నిన్న పిలిచినారంటే మనలో ఉన్న టాలెంట్ చూసి పిలిచినారు వాళ్ళు. వాళ్ళేదో చేస్తారని కాదు. మన టాలెంట్, మన ఎక్స్పీరియన్స్ ముందర వాళ్ళెవరు కదా. కాబట్టి మీరు ఎలాంటి దాంట్లో డిసప్పాయింట్ కాకూడదు. మీరు ప్రతి ఒక్కరు బయటికి రండి మేడం. ఒకరు స్ఫూర్తిగా ముందుకొచ్చి ఎంత అమౌంట్ ఏం కథ అని దాని గురించి డిస్కషన్ అంతే, మరొకటేం కాదు. Not MTS. మనకొద్దు ఎంటీఎస్. ఎంటీఎస్ అంటే ఏందనుకున్నారు? జస్ట్ మనకి పిఆర్సీ ఇచ్చినప్పుడు, ఏదో ఒక సీఎం వచ్చినప్పుడు తమ యొక్క బడ్జెట్ బాగుందని మనకు శాలరీ పెంచినప్పుడే వచ్చేది ఎంటీఎస్. మినిమం టైం స్కేల్ అది ఓన్లీ జస్ట్, అంతేగాని హెచ్ఆర్ పాలసీకి ఎంటీఎస్ చాలా డిఫరెన్స్ ఉంది. అది గుర్తు. సిఆర్డి వాళ్ళకి ఎంటీఎస్ కావాలా, 2017 వాళ్ళకి ఎంటీఎస్ కావాలని అనుకోవద్దు. ప్రతి ఎస్ఎస్లో ప్రతి ఎంప్లాయీకి హెచ్ఆర్ పాలసీ అమలు కావాలి. కావాలంటే ఏం చేయాలా? ధర్నాలో పాల్గొనాలా. ప్రతి ఒక్క మేడం సార్ గారికి ఒక విషయం ఏంటంటే, మీరొకరు ఈ రోజు మనది కాదు, మనం చేసేది మన స్వార్థం కోసమే అనుకున్నా మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఎంతమంది వచ్చామో అంత
పనిచేస్తున్నాం. రాత్రులు స్కూల్లో పడుకుంటున్నాం. వాళ్ళు పడుకుంటారు. మోడల్ స్కూల్ వాళ్ళు వచ్చి నైట్ పడుకుంటారు. పిల్లల కోసం గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామని ఎదురు చూస్తారు. వాళ్ళు 4 గంటల తర్వాత స్కూల్లో ఉంటారు. పిల్లల కోసం ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఎంతమందికి భయపెట్టి మనల్ని పిలిపించుకుంటామని బెదిరించినా మనం లొంగే ప్రసక్తే లేదు. కాబట్టి ఎస్ఓఎస్ ఎంత బెదిరించినా, మిగతా వాళ్ళు ఎంత మనల్ని భయభ్రాంతులకు గురి చేసినా మనమైతే స్కూల్కి వెళ్ళే ప్రసక్తే లేదు. మేము మా ప్రిన్సిపల్కి ఎలాగైతే చెప్పామో అదే చెప్తున్నాం మేడం, చెప్తున్న ప్రతి ఎప్పుడే కాల్ చేస్తూనే ఉన్నాము. ఇంతమంది మనం ఫస్ట్ ఎంత తక్కువ స్టార్ట్ చేసామో అందరూ మొబిలైజేషన్ అయ్యి బయటకు వచ్చారు. అదే విధంగా ఉన్న వాళ్ళు కూడా వస్తారు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చాము ఎంప్లాయీ కూడా వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు. కాబట్టి ఏ ఒక్కరు కూడా వెనక్కి వెళ్ళాలనే ఆలోచన ఉండొద్దండి. ఏ ఒక్కరు కూడా ఎవరి బెదిరింపులకి గురి కావద్దండి. ఏ ఒక్క ఉద్యోగానికి హాని జరగదు. జేఏసీగా హామీ ఇస్తున్నాము. జేఏసీ మనకు అండగా ఉంది. మనకు జేఏసీ ఉన్నంత వరకు మనకు ఎలాంటి హాని ఎలాంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులకు గురి చేసినా భయపడకుండా తొనకకుండా ఉండాలి. మన పిల్లలకి ఏదైతే మనం క్రమశిక్షణ నేర్పుతామో, ఏదైతే మనం ధైర్యం నేర్పు చెప్తామో, అదే విధంగా మనం అదే క్రమశిక్షణతో ఇదే టెంట్లో కూర్చోవాలని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
రేపు టూరిజం అన్న పెట్టినా పెడతారు, లేకుంటే
రేపొద్దున ఎవరైనా ఫోన్ చేస్తారని మా మేడం తెలిసింది, మేము వెళ్తున్నామని ఇక్కడ తెలియజేయకుండా మాత్రం ఎవరు వెళ్ళకండి మేడం. ఇక్కడ తెలియజేసే దానికి సమాధానం మేము వెతుకుతాము. కాబట్టి అందరూ కూడా టెంట్లోనే కూర్చొని సమస్యలు ఉమ్మడిగా ఎదుర్కొన్నాం తప్ప ఏ ఒక్కరిని ఒంటరిగా వదిలే ప్రసక్తే లేదు. తెలియడం లేదు. ఒకసారి చేస్తారు, ఇంకో రోజు ఇంకో రకంగా అంటారు. పిలిపించుకోండి. మేమైతే స్కూల్ వచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసి వచ్చేసాము. జీవితంలో నేను సాయంత్రం నాకు ఫోన్ చేసింది, రామంటే రాము, మా అందరికీ ఒకటే ఐక్యత, ఒకటే ఉద్యమం. మేము ఉద్యమం బాట పట్టాము, మాకు న్యాయం జరిగే వరకు రావడం జరిగింది. మీరందరికీ కూడా ఈ మాట ఇవ్వడానికి ధైర్యం ఏంటంటే మనమందరం ఒకే మాట, ఒకే పాట.
యాడొచ్చావాడా?
ఎక్కడ కూర్చున్నాం, ఎన్ని రోజులైనా కూర్చున్నాం. అవసరమైతే ఒక పూట ఇబ్బంది అనిపిస్తే ఇక్కడే కూర్చున్నాం, కానీ ఇంటికి వెళ్ళాలి, తినాలి, బయటకు వెళ్ళాలి, తినాలి, నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఇలాంటి సాకులు అత్యవసర వాళ్ళు వెళ్తారు. కానీ మన సాకులు చెప్పుకుని వెళ్ళే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళని ప్రోత్సహించుకొని మనం ఇక్కడే కూర్చోబెట్టుకున్నాం. ఇంకా ఎవరైతే భయపడుతూ పిరికితనంతో స్కూల్స్ లో ఉంటున్నారో వాళ్ళు కూడా పాఠశాల వదిలి బయటికి రావాలి. ఇదిగో మా వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు. నిన్న చెప్పారు, ఏమని చెప్పారు? అదే వాళ్ళు బలవంతంగా అక్కడ ఉంటున్నారు. మీరు నిజంగా సమ్మె చేస్తే అందరూ టెంట్లో ఉండాలి కదా, ఎందుకు బయట ఉంటున్నారు? పాఠశాల ఎందుకు విధులు నిర్వహిస్తున్నారు? ఎందుకు వంట వాళ్ళు వంట చేస్తున్నారు? వాచ్మెన్ వాళ్ళు వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నారు, టీచర్స్ డే డ్యూటీ చేస్తున్నారు, నైట్ డ్యూటీ చేస్తున్నారు, ఎందుకు అని ప్రశ్నించారు. మేము చెప్పాము ఒకటే మాట, 5 సంవత్సరాల పిల్లలు బాగుపడడం లేదు. ఒక వారం అయితే 20 సంవత్సరాల హెచ్ఆర్ పాలసీ విద్యాశాఖలో విలీనం చేస్తున్న ప్రసక్తే లేదు.
అక్కడ ఏదైనా సార్ చెప్పారు, మీరు సమ్మెకే వెళ్తారా? వెళ్తాము. మాకు న్యాయమైనది ఏమి కాదు. స్లాబ్స్ అనేది, ఎంటీఎస్ అనేది ఇప్పుడు ఇంకా మేము ఆ పరిధి దాటి హెచ్ఆర్ పాలసీకి వెళ్ళిపోయాం. అడిగేదేదో పెద్దది అడుగుతున్నాం, రెగ్యులరైజేషన్, హెచ్ఆర్ పాలసీ. మీ ఎంటీఎస్ వద్దు, శాంక్షన్ పోస్ట్ ఇదంతా వద్దు మాకు. కాబట్టి అప్పుడు సార్ ఏమన్నారు, మీరు రేపు స్కూల్కి వస్తారా రారా? ఇది అడిగింది. రాము. అయితే నేను ప్రత్యామ్నాయం చేసి స్కూల్ నడపాలి కదా, కాబట్టి నడుపుకోవాలి, అది మీ ఇష్టం. అంటే డైలీ బేస్ కింద మీరు ఎన్ని రోజులు సమ్మెలో ఉంటే అన్ని రోజులు మేము మాకు దొరికిన, ఫర్ ఎగ్జాంపుల్ కి మ్యాథ్స్ సిఆర్టీ, సార్ నోట్లో నుంచి వచ్చిన పదమే అండి ఇది. మ్యాథ్స్ సిఆర్టీ సమ్మెలో ఉంది, మ్యాథ్స్ ఇంపార్టెంట్. నాకు మ్యాథ్స్ డైలీ వేస్ కింద 500కి పని చేసే వాళ్ళు దొరికారు, దొరికితే నేను చెప్పించుకుంటా. ఇది ప్రత్యామ్నాయం మాత్రమే, వాళ్ళనేం అపాయింట్ చేయట్లేదు. ఏ మాట మీద మాత్రమే వచ్చి 500కి, బుక్స్ ప్లేస్ 300కి ధరగా అని చెప్పేశారు, రేట్ చెప్పారనమాట. ఎస్పీడి గారు చెప్పినది ఇదే, 300కి కుక్స్ కి, 500కి టీచర్ పోస్ట్ కి ఎవరైతే వచ్చి చేశారో ప్రత్యామ్నాయంగా నేను ప్రత్యామ్నాయంగా స్కూల్ ని నడుపుకుంటాను, వ్యవస్థకు వచ్చే నష్టం ఏమీ లేదు మీరు రానంత మాత్రాన. ఏదైనా ఇంకా సారే చూసుకుంటారు, మనమైతే సమ్మెలో ఉంటామని చెప్పి వచ్చాం అక్కడ. కాబట్టి మీరు లేచి వెళ్ళని అవసరం లేదు మేడం.
అడ్మిషన్ చేస్తాము, ఈవినింగ్ మీరు 4:30కి అటెండెన్స్ వేయకపోతే అని చెప్పారు. సరే, ఇది ఒక పాయింట్ లాజిక్. రెండవది, రేపు మార్నింగ్ అటెండెన్స్ వేసి that is behind attendance వేసుకొని ధర్నాకు వెళ్తే ఏమవుతుంది? That is criminal case. అంటే మీరు డ్యూటీలో ఉండి మీరు సమ్మెకి ఎలా వెళ్తారు? అంటే ఇంత చదువుకున్న వాళ్ళము, మనము ప్రొఫెషనల్ కెరియర్ లో ఉన్న వాళ్ళము, ఇంత చిన్న లాజిక్ తెలుసుకోలేకుండానే మనం వెళ్ళి ఎలా మనము అక్కడికి వెళ్తాము? అంటే సమ్మె విరమింప చేయడానికి మనల్ని వాడుకుంటున్నారు. సో చిన్న లాజిక్ మనం మిస్ కాకుండా ఇంత దూరం వచ్చినాము. So I kindly request all success. So success అనేది మనము కష్టపడితేనే వస్తుంది. తెలివి, కష్టంతో పాటు తెలివి కూడా ఉపయోగిద్దాం. సో మనము మన కష్టం ఇన్ని రోజులు కష్టం చేస్తూ ఉన్నాము, ఇంత దూరం వచ్చి రోడ్ల మీద ఉన్నాము. సో ఆ కష్టంతో పాటు అరే వాళ్ళు ఏమంటారు, వచ్చి అటెండెన్స్ వేసుకొని ధర్నా అనేది మనము అక్కడ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో అటెండెన్స్ అంటే జీతం పడుతుంది, ధర్నాకు వెళ్ళొచ్చు, రెండు విధాలుగా ఇద్దరిని సాటిస్ఫై చేయొచ్చు అని ఉద్యోగులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కానీ ఇది దాంట్లో ఉన్నటువంటి వెనక ఉన్నటువంటి చీటింగ్ ఏంటి అని అంటే, మనము మన మీద ఇల్లీగల్ యాక్ట్ పెడతారు. ఎందుకంటే ఒకరో ఇద్దరో మళ్ళీ అవుతే కానీ అందరినీ సమ్మె విరమింపజేయడానికి వాళ్ళు చేసేటువంటి ఇది ఒక పన్నాగం, కుట్ర. So please kindly understand the what they are doing. Attendance వేసుకుంటే చాలా తప్పు అవుతుంది. అటెండెన్స్ వేసుకుంటే ఇక్కడికి రాకూడదు. అలాంటిది ఇంత దూరం వచ్చిన తర్వాత మనం ఎన్ని రోజులు అటెండెన్స్ వేసుకోలేదు. ఇప్పుడు కూడా అటెండెన్స్ వేసుకోకుండానే ధర్నా కొట్టాం. Thank you.
నశించాలి DEO దౌర్జన్యం, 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 నశించాలి DEO దౌర్జన్యం.